నమస్కారం, నేను శ్రీకాంత్ శర్మ. రీసెంట్గా Hindu Dharma Chakram గ్రూప్లోని ఒక సభ్యులు నన్ను ఒక సందేహం అడిగారు. ఏమండి, ఇలా పుణ్యక్షేత్రాలకు అలా ఆలయాలకు వెళ్తూ ఉంటాం కదా, అప్పుడు బస్సుల్లో జనాలు బాగా ఉంటారు కదా, అలాంటి సమయంలో ఈ అశౌచం ఉన్నటువంటి వాళ్ళు కూడా కూర్చుంటారు. అప్పుడు వాళ్ళని ముట్టుకుంటే గనక మనం తీసుకెళ్లేటువంటి లగేజ్లో ఉన్నటువంటి బట్టలు ఇవన్నీ కూడా మరి తర్వాత తడపాలా, అసలు అలా దర్శనానికి వెళ్ళవచ్చా అనేటువంటి సందేహాన్ని వ్యక్తం చేశారు. ఈ సందేహము అనేక మందిలో ఉంటుంది. అదేంటంటే, ప్రయాణాలు చేస్తూ ఉంటారు, పుణ్యక్షేత్రాలకు వెళ్తూ ఉంటారు, లేదా ఏదైనా శుభకార్యాలకు వెళ్తూ ఉంటారు. ఇలాంటి సందర్భంలో ఎక్కువ మందితో కలిసి ప్రయాణం చేయడము, తెలియని వ్యక్తులతో కలిసి ప్రయాణం చేయడము లాంటివి జరుగుతూ ఉంటాయి. అది బస్సులో కానివ్వండి, ట్రైన్లో కానివ్వండి, ఫ్లైట్లో కానివ్వండి. అలాంటి సందర్భంలో అందులో మనకు తెలియకుండా నెలసరిలో ఉండేటువంటి స్త్రీలు, మైల ఉన్నటువంటి వ్యక్తులు, వీళ్ళందరితో కూడా మనం కలిసి ట్రావెల్ చేయడం జరుగుతుంది. అప్పుడు పుణ్యక్షేత్రాలకు శుభకార్యాలకు వెళ్ళినప్పుడు సహజంగా ఇలాంటి వాళ్ళలో కొంతమందిలో ఈ సందేహం ఏర్పడుతుంది. మరి ఇలా మనం ఇంతమందితో కలిసి ప్రయాణం చేస్తున్నాం కదా, వీళ్ళలో ఈ మైల కలిగినటువంటి వారు, నెలసరి కలిగినటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని ముట్టుకొని ఇలా శుభకార్యాలకు పుణ్యక్షేత్రాలకు వెళ్తే అది తెలియకుండా మహాపాపం చేసినట్టే కదా ఇది. మళ్ళీ అలా వెళ్ళి వచ్చిన తర్వాత ఈ బట్టలు ఇవన్నీ కూడా తడిపి ఆరేయాలా? ఈ సందేహము సహజంగా చాలా మందిలో ఉన్నటువంటిది. దీనికి శాస్త్రం ఏం చెప్తోంది, అసలు సరైనటువంటి సమాధానం ఏంటి, మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి సందర్భంలో ఎవరు కూడా దిగులు చెందకుండా, అసలు దానిని మైల, అశౌచము ఇది ఏవి కూడా మనసులో పెట్టుకోకుండా మీ మీ కార్యక్రమాలకు మీరు శుభకార్యాలకు వెళ్తారో లేదా పుణ్యక్షేత్రాలకు వెళ్తారో అవి చక్కగా నిర్భయంగా ఆ వాటిని పూర్తి చేసుకొని మళ్ళీ వచ్చిన తర్వాత ఆ బట్టలన్నీ కూడా తడపాలి, ఆరవేయాలి అనేటువంటి సందేహం లేకుండా మామూలుగానే ఉండవచ్చు. మరి శాస్త్రం ఏం చెప్తోంది అంటే, దేవాలయే నదీ తీరే తీర్థే వైవాహికే తథా నౌకాయాం యజ్ఞశాలాయాం స్పర్శదోషో న విద్యతే దోషం నిశ్చిత మూఢాత్మా రౌరవం నరకం వ్రజేత్. ఇది శాస్త్రం చెప్తున్నటువంటి సమాచారం. ఇప్పుడు దీని అర్థాన్ని వివరిస్తాను. దేవాలయే దేవాలయంలో, నదీ తీరే నదీ తీరములో, నదీ తీరము అంటే ఈ నదీ తీరాల్లో మన కుంభమేళా కానివ్వండి, పుష్కరాలు ఉన్నటువంటి సమయం కానివ్వండి, లేదా ఇంకేదైనా ఏదైనా సామూహికంగా చేసేటువంటి పూజా పునస్కారాలు, వైదిక క్రతువులే కానివ్వండి, అలాంటి సందర్భంలో నదీ తీరంలో, వైవాహికే వివాహం సమయంలో కానివ్వండి, నౌకాయాం అంటే నౌక ప్రయాణాలు చేసేటువంటి సమయంలో, ఇది కేవలము మా నౌక అంటే పడవలో ప్రయాణం చేసేటువంటి సమాధానంగా మాత్రమే అనుకోకూడదు. ఇక్కడ ప్రయాణాల్లో అది నౌకాయాం అని అంటే నౌక అని కాకుండా బస్సు, ట్రైను, ఫ్లైటు మొదలైనటువంటివి వాహనాల్లో ఎక్కడైనా సరే, అంటే ఇప్పుడు ఈ సందర్భంగా వాహన ప్రయాణాలలో అని మనం అర్థం చేసుకోవాలి. యజ్ఞశాలాయాం యజ్ఞశాలల్లో, ఇలాంటి ఈ నాలుగు స్థానాల్లో స్పర్శ దోషో న విద్యతే, ఎవరినైనా ముట్టుకోవడం వలన ఎలాంటి దోషం అనేటువంటిది ఉండదు అని శాస్త్రం తెలియజేస్తున్నటువంటి సమాచారం. దేవాలయంలో ఈ మైల అశౌచము లాంటివి ఏవి ఉండవు. ఎవరైనా అయ్యో మేము మడిగా ఉన్నాము, మీరు మైల్లో ఉన్నారు, మమ్మల్ని ముట్టుకోవద్దనడానికి కూడా వీలు లేదు. దేవాలయంలో ఇలాంటి దోషం ఉండదు. నదీ తీరే, ఇక మనము నదీ తీరంలో చేసేటువంటి ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి కదా. నదీ తీరంలో పుష్కరాలకు వెళ్ళినప్పుడు అనేక మందితో మనము మన మన పనులు చేసుకోవాల్సినటువంటి సందర్భం ఉంటుంది కదా. అప్పుడు ఎంతో మందితో మనము ముట్టుకోవడము, వాళ్ళని తాగడం లాంటివి జరుగుతూ ఉంటాయి కదా. అలాంటి సందర్భంలో కూడా వాళ్ళు సూతకంలో వచ్చినటువంటి వాళ్ళు ఉన్నా కానీ, రజస్వలగా ఉన్నటువంటి స్త్రీలు కానీ, ఇలాంటి వాళ్ళను ముట్టుకున్న దోషము ఉండదు ఆ సందర్భంలో. నౌకాయాం, వాహన ప్రయాణాలలో కూడా ఇదే మనం ఇప్పుడు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది. వాహనాలలో ప్రయాణం చేసేటువంటి సమయంలో ఇలాంటి మైల అంటూ ముట్టు లాంటివి ఏమీ పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. అదేవిధంగా యజ్ఞశాలలో కూడా ఏది స్పర్శ దోష అనేటువంటిది ఉండదు. ఎందుకంటే ఇప్పుడు యజ్ఞశాలలో మనం యజ్ఞాలు చేసేటప్పుడు రకరకాల వ్యక్తులతో ఆయా కార్యక్రమాలు ముడిపడి ఉంటాయి. అలాంటి వాళ్ళందరూ సహకరిస్తేనే ఒక యజ్ఞము నిర్విఘ్నంగా పూర్తి కాబడుతుంది. కనుక అలాంటి సందర్భంలో కూడా ఈ స్పర్శ దోష అనేటువంటిది ఉండదు. స్పర్శ దోష అని అంటే అంటూ ముట్టు మైల లాంటివి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, ఇలాంటి యజ్ఞశాలల్లో కానివ్వండి, దేవాలయాల్లో కానివ్వండి, వివాహ స్థానాల్లో కానివ్వండి, మైలలో ఉండేటువంటి వారు ఉద్దేశపూర్వకంగా వెళ్ళకూడదు. ఇక వాహన ప్రయాణాలు అంటే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి పనుల మీద వెళ్తుంటారు కనుక వాళ్ళని మనం ఏమీ అనలేము, అనకూడదు కూడా. కానీ ఇలా పుణ్యకార్యాల్లో వివాహాలు, శుభకార్యాలు జరిగేటువంటి చోట, షష్టిపూర్తి వంటి చోట, దేవాలయాల వంటి చోట, యజ్ఞ యాగాదులు జరిగేటువంటి చోట ఇలా మైల కలిగినటువంటి వారు ఉద్దేశపూర్వకంగా రాకపోవడమే మంచిది. తర్వాత ఇంకేమంటున్నారు ఇక్కడ అంటే, ఇది స్పర్శ దోషం ఉండదు. దోషం నిశ్చిత మూఢాత్మ, ఎవరైనా కనుక లేదు లేదు ఇది ఖచ్చితంగా దోషమే, మీకు తెలియకున్నా సరే, తెలియకుండా నిప్పును ముట్టుకున్నా కాలుతుంది, అదేవిధంగా తెలియకుండా మీరు అలాంటి వాళ్ళతో మీరు ప్రయాణం చేసినా కానీ అది దోషమే అని ఎవరైనా చెబితే కనుక అలాంటి వాళ్ళు రౌరవం నరకం వ్రజే అని అంటున్నారు. అలాంటి వాళ్ళంట ఘోరమైనటువంటి రౌరవ నరకాన్ని చవి చూస్తారు అని ధర్మశాస్త్రం చెప్తుంది. కనుక ఇప్పుడు మీరందరూ బాగా గుర్తుపెట్టుకోండి, ప్రయాణాల్లో మొదలైనటువంటి ఇప్పుడు చెప్పినటువంటి విషయాల్లో ఈ స్పర్శ దోష అంటూ ముట్టు మైల లాంటివి ఉండవు. బట్టలు తడిపి ఆరేయాల్సినటువంటి అవసరము లేదు. ఇక కొన్ని సందర్భాల్లో మనం ప్రయాణాలు చేసేటువంటి సమయంలో ఈ ఆచార వ్యవహారాలు ఏ విధంగా పాటించాలి అనేటువంటి సందేహం కూడా చాలా మందిలో ఉంటుంది. అయితే దీనికి కూడా శాస్త్రం ఏం చెప్తుంది, ఇప్పుడు ఇంట్లో ఉండేటువంటి వాళ్ళైతే కనుక ఇంట్లో చక్కగా త్రికాల sandhyavandanam, నిత్యము దేవతార్చన మొదలైనటువంటివన్నీ కూడా చేసుకుంటారు. మడి మైల మొదలైన అన్నింటినీ కూడా ఆచార వ్యవహారాలను ఇంట్లో తూచా తప్పకుండా పాటించుకునేటువంటి వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు కూడా ఇదే విధంగా ఉండాలా అని అంటే దానికి శాస్త్రం ఏం చెప్తుంది, స్వగృహే పూర్ణమాచారం తదర్థంచ పరగృహే పట్టనే పాదమాచారం మార్గమధ్యే చ శూద్రవతు. ఈ విధంగా పాటించాలి ఆచార వ్యవహారాలను అంటుంది శాస్త్రం. ఏంటి దాని అర్థము? స్వగృహే పూర్ణమాచారం, తన స్వగృహంలో ఆచార వ్యవహారాలను పూర్తిగా పాటించాలి. అవి ఇంకా ఏ విధమైన అనుమానాలు లేవు. ఇల్లు గనక అన్నీ పాటించాలి. అదే ఇల్లు దాటి ఇంకెక్కడికైనా వెళ్ళారనుకోండి, తదర్థంచ పరగృహే, ఇతరుల ఇంటికి వెళ్ళినప్పుడు కానీ లేదా ఇంకొక ప్రాంతానికి వెళ్ళినప్పుడు కానీ స్వగృహంలో పాటించేటువంటి దాంట్లో సగం ఇతర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు పాటిస్తే సరిపోతుంది. తదర్థంచ పరగృహే, స్వగృహంలో పాటించే దాంట్లో సగము ఇతర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు పాటిస్తే సరిపోతుంది. పట్టనే పాదమాచారం, ఎక్కడైనా పెద్ద పెద్ద పట్టణాలకు వెళ్ళినప్పుడు ఇంతగా మనం ఆచరించేటువంటి అవకాశం ఉండదు కనుక ఇప్పుడు పరుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఎంతైతే మనం ఆచరిస్తామో, అంటే ఇంట్లో ఆచరించే దానికంటే సగం ఆచరిస్తాం కదా, అదేవిధంగా ఇంట్లో ఆచరించే దాంట్లో పావు వంతు పట్టణాలకు వెళ్ళినప్పుడు ఆచరిస్తే, ఆచార వ్యవహారాలను ఆచరిస్తే సరిపోతుంది అని చెప్తున్నారు. మార్గమధ్యే చ శూద్రవతు, ఎప్పుడైనా ప్రయాణాలు చేసే సమయంలో శూద్రులిలా ఉండాలి అంటున్నారు. ఇక్కడ శూద్రులు అంటే ఇది నిందించడం కాదు. శూద్రులు ఆచార వ్యవహారాలలో తక్కువ పాటించేటువంటి విధంగా శూద్రులు చెప్పారు. మిగతా వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఆచరించాలి. శూద్రులకు అంటే శూద్రులను తక్కువ చేయాలి అనేటువంటి ఉద్దేశం కాదు. వాళ్ళు ఎక్కువగా ఎన్నో పనుల్లో నిమగ్నమై ఉంటారు. అలాంటి వాళ్లకు ఆచార వ్యవహారాలు అంత తొందరగా చేయడం కుదరకపోవచ్చు అనేటువంటి విషయంలో ఆ విధంగా చెప్పారు. కనుక శూద్రులు ఏ విధంగా అయితే ఉంటారో ఆ విధంగా మీరు ఆచరించవచ్చు ప్రయాణాలలో అన్నారు. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ప్రయాణాలలో కానీ మా పట్టణాలకు కానీ వెళ్ళినప్పుడు ఇంట్లో దానికంటే కూడా తక్కువ ఆచరించమన్నారు కదా అని చెప్పేసి sandhyavandanam వదిలేయాలి అని కాదు. sandhyavandanam మీరు మార్గం మధ్యం ప్రయాణాల్లో ఉన్నారనుకోండి, ఇప్పుడు కాశీకి గయాకు వెళ్తున్నారు, ట్రైన్లో ఉన్నారు, 1.5 రోజులు ప్రయాణం ఉంటుంది ట్రైన్లో అయితే కనుక, రెండవ రోజు మీకు స్నానం ఉండదు. అప్పుడు ఏం చేయాలి? sandhyavandanam మానేయాలా అంటే అలా కాదు. భస్మం తడిపేసి శరీరం అంతా కూడా లేపనం చేసుకొని భస్మ స్నానం చేసుకొని అపవిత్ర పవిత్ర అనేటువంటి మంత్రంతో భస్మ స్నానం చేసి అప్పుడు చెప్పులు వదిలివేసి పీఠం వేసుకొని ఏ సీటు మీద అయితే మీరు కూర్చున్నారో ఆ సీటు మీదే కాళ్ళను ఇలా పీఠంలాగా పెట్టుకొని మీరు మనస్సులోనే సంధ్యావందన పారాయణము చేసుకోవాలి ప్రయాణాల్లో. ఇంకెక్కడికైనా వెళ్ళినప్పుడు పూర్తిగా sandhyavandanam చేసుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. సంధ్యావందనము ఒక 10 నిమిషాలు sandhyavandanam కేటాయించలేమంటే చాలా పొరపాటు అవుతుంది. మిగతా అర్చనలు ఆ ఇంట్లో చేసుకునే అభిషేకాలు కుదరకపోవచ్చు, కానీ సంధ్యావందనానికి అవన్నీ ఉండవు కనుక మిగతా ప్రాంతాల్లో సంధ్యావందనము పాత్రల సహితంగా భస్మలేపనం చేసుకొని చేసుకోవచ్చు. ప్రయాణాల్లో మీరు మౌనంగా పారాయణం చేసుకుంటే సరిపోతుంది. అదే అశౌచాలు ఉన్నారనుకోండి, పురుడులో ఉంటే కనుక మీరు మౌనంగా sandhyavandanam పారాయణము, అదే సూతకం ఉంటే గనక అర్ఘ్యప్రదానం వరకు కూడా మౌనంగా అర్ఘ్యప్రదానం వరకు పారాయణం లాంటివి చేసుకోవచ్చని శాస్త్రం చెప్తుంది. ఇవి ధర్మశాస్త్రం చెప్తున్నటువంటి చాలా ముఖ్యమైనటువంటి సమాచారము. ఈ సమాచారం మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ అభిప్రాయాలు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని మీ స్నేహితులతో, బంధువర్గం వారితో షేర్ చేసుకోండి. Hindu Dharma Chakram ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.